ఆదికాండం గ్రంథం దీని మొదటి వీడియోలో 1 నుండి 11 అధ్యాయాలు బైబిలంతటికీ ఒక మూల గాథలాగా ఉన్న సంగతి మనం చూశాం. దేవుడు ఈ లోకాన్ని సృష్టించి తన స్వరూపంలో తాను చేసిన మానవుల్ని తన ప్రతినిధులుగా దానిని ఏలడానికి నియమించాడు. అయితే మానవులు తమ స్వంత నిర్ణయంతో పాపం చేయడం ద్వారా ఆయనపై తిరుగుబాటు చేశారు. దాని ఫలితంగా ఈ లోకం అదుపుతప్పి హింస, మరణం చెలరేగిపోయాయి. ఈ తిరుగుబాటు వలన మానవులు బబులోన్లో చెల్లాచెదురైపోయారు. ఇప్పుడు ప్రశ్నేమిటంటే, ఈ లోకాన్ని కాపాడి విమోచించడానికి దేవుడు ఏం చేయబోతున్నాడు? ఆ విధంగా చెదిరిపోయిన మానవుల్లో నుండి ఒక కుటుంబం గురించిన వివరాలు ఈ గ్రంథరచయిత ప్రస్తావించాడు. అది చివరికి అబ్రాము అనే పేరుగల ఒక వ్యక్తి దగ్గరికి నడిపించింది. తరువాత అతని పేరు అబ్రహాముగా మారింది. 12వ అధ్యాయంలో దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానం ఒక కొత్త చరిత్రకి దారితీసింది. దేవుడు అబ్రహామును పిలిచి తన దేశాన్ని విడిచిపెట్టి కనాను దేశానికి వెళ్ళమన్నాడు. అది భవిష్యత్తులో ఒకరోజు అతని స్వంతం అవుతుంది. ఆ దేశంలో అబ్రహామును దీవించి అతని పేరును గొప్పచేసి అతన్ని ఒక గొప్ప జనాంగంగా చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానాలకు ఈ గ్రంథ ప్రారంభ అధ్యాయాలకు సంబంధం కలిగి ఉన్నాయి. మనకి తెలిసినట్టు బబులోను గర్వించి తనను తాను గొప్ప చేసుకోవాలని ప్రయత్నించి భంగపడింది. అయితే దేవుడు తన కరుణను బట్టి అప్పటి వరకు ఊరు పేరు లేని అబ్రహాము అనే వ్యక్తిని ఆశీర్వదించి అతన్ని గొప్ప చేయబోతున్నాడు. ఈ ఆశీర్వాదానికి మూలం దేవుడు ప్రారంభంలో మానవులకు ఇచ్చిన అసలైన వాగ్దానంతో ముడిపడి ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రశ్నేమిటంటే, దేవుడు అబ్రహామును అతని కుటుంబాన్ని ఎందుకు ఆశీర్వదించాడు? ఈ వాగ్దానంలోని చివరి మాటలు దీనిని స్పష్టం చేస్తున్నాయి. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. బైబిల్లోని మిగిలిన గాథంతటినీ అర్థం చేసుకోవడానికి ఈ మాటలు ఎంతో కీలకం. తిరుగుబాటు చేసిన ఈ లోకాన్ని అబ్రహాము కుటుంబం ద్వారా విమోచించి దీవించాలని దేవుని ప్రణాళిక. అందుకే పాత నిబంధన గాథలోని మిగిలిన భాగమంతా ఈ ఒక్క కుటుంబంపైనే దృష్టి నిలిపింది. ఆ కుటుంబమే క్రమంగా ఇశ్రాయేలు ప్రజలు అని పిలువబడ్డారు. ఇశ్రాయేలీయులు ఆ తరువాత సీనాయి కొండపైన యాజకుల రాజ్యం అని పిలువబడడానికి ఇదే కారణం. ఇతర దేశాలన్నీ తానెలాంటివాడో తెలుసుకునేలా చేయడానికి దేవుడు వారిని వాడుకుంటాడు. అంతిమంగా ఈ వాగ్దానాన్ని ఆధారం చేసుకుని బైబిల్ ప్రవక్తలు, రచయితలు దాని నెరవేర్పు రాబోతున్న ఇశ్రాయేలు మెస్సయా రాజు ద్వారా కలుగుతుందని, సమస్తమైన దేశాలకు నీతి న్యాయాలు, సమాధానాలను ఆయన పాలన తీసుకువస్తుందని ప్రవచించారు. ప్రస్తుత గాథలో ఆ నెరవేర్పు అంతా అస్పష్టంగా ఉంది. ఈ వాగ్దానం ఏ విధంగా నెరవేరింది అని తెలుసుకోవాలంటే మనం చదువుకుంటూ ముందుకు సాగాల్సిందే.
ఇక మిగిలిన గ్రంథమంతా అబ్రహాము అతని కుటుంబంపైనే దృష్టి నిలిపింది. ముందు అబ్రహాము, తరువాత అతని కొడుకు ఇస్సాకు, ఆ తరువాత అతని కొడుకు యాకోబు, అతని 12 మంది కొడుకులు. ప్రతి వంశంలోని వ్యక్తుల జీవితాల్లో రెండు అంశాలు స్పష్టంగా కనిపిస్తాయి. మొదటిది, అబ్రహాము సంతానంలోని ప్రతి తరంలోనూ మళ్లీ మళ్లీ చేసే తప్పిదాలు. వారు ఎల్లప్పుడూ తప్పుడు నిర్ణయాలు తీసుకుని తమ జీవితాలను పాడు చేసుకుంటూ దేవుని వాగ్దానాల నెరవేర్పును గందరగోళంలో పడేసేవారు. అయితే దేవుడు మాత్రం వారి విషయంలో నమ్మకంగా నిలిచాడు. ఆయన ఎప్పటికప్పుడు వారిని కాపాడుతూ, వారు ఎన్ని తప్పులు చేసినా తాను వారిని దీవించి వారి ద్వారా ఇతర దేశాల ప్రజల్ని కూడా దీవిస్తాననే తన ఒప్పందాన్ని వారికి జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఇక అబ్రహాము అతని సంతానం గురించి చూస్తే, దేవుడు అబ్రహాముకు పెద్ద కుటుంబాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు. అయితే అతడు రెండు సందర్భాల్లో తన ప్రాణం విషయంలో భయపడ్డాడు. ఎందుకంటే ఇతర పురుషులు తన భార్యను చూసి ఆకర్షించబడతారేమో అని. కాబట్టి అతడు తనకు ఆమెతో పెళ్లే కాలేదు అని అబద్ధం చెప్పాడు. అది వారికి చాలా సమస్యలు తెచ్చిపెట్టింది. అంతేకాదు, అబ్రహాముకు శారాకు పిల్లలు పుట్టే అవకాశం లేదు. కాబట్టి శారా తన సేవకురాల్ని అబ్రహాముకు భార్యగా ఇచ్చింది. అది వారి కుటుంబంలో మరో రకమైన సమస్యల్ని కలిగించింది. కానీ ప్రతి సందర్భంలో దేవుడు అబ్రహామును కాపాడాడు. 15 నుండి 17 అధ్యాయాల్లో దేవుడు అబ్రహాముతో తాను చేసిన వాగ్దానాన్ని అధికారపూర్వకంగా అతనితో ఒక నిబంధనగా చేసుకున్నాడు. ఇది ఒక మనోహరమైన దృశ్యం. దేవుడు అబ్రహాముతో ఒక రాత్రి తలపైకెత్తి ఆకాశంలో నక్షత్రాల్ని లెక్కపెట్టమన్నాడు. నీ సంతానాన్ని అంత విస్తారంగా వృద్ధి చేస్తాను అన్నాడు. ఆ సమయానికి తనకు పిల్లలు లేకపోయినా, ఇక ముందు కలిగే అవకాశం లేకపోయినా, పరిస్థితులు ఎంత వ్యతిరేకంగా ఉన్నప్పటికీ అబ్రహాము ఆకాశం వైపు చూసి దేవుని వాగ్దానాన్ని నమ్మాడు. దేవుడు అబ్రహాముతో ఒక ఒప్పందం చేసుకోవడం ద్వారా అతడు అనేక జనాంగాలకి తండ్రి అవుతాడని, ఈ లోకమంతా అతని సంతానం ద్వారా దీవించబడతారని వాగ్దానం చేశాడు. ఆ ఒప్పందానికి సూచనగా తన కుటుంబానికి ఒక గుర్తు వేయమని దేవుడు అబ్రహాముకు చెప్పాడు. అది కుటుంబంలోని మగపిల్లలందరికీ సున్నతి చేయించడం. ఒకని కుటుంబం ఫలించడం దేవుని నుండి కలిగిన ఒక బహుమానం అనేదానికి అది ఒక గుర్తు. ఆ విధంగా అబ్రహాము విస్తారమైన సంతానాన్ని పొందాడు. తరువాత అతడు చాలా ముసలివాడై చనిపోయాడు. యాకోబు అతని కుటుంబం గాథ మన అంశాలని నాటకీయమైన విధంగా మరింత ముందుకు నడిపించింది. యాకోబు తన పుట్టుక నుండి మోసగాడు అని అర్థమిచ్చే తన పేరుకు తగినట్టుగానే జీవించాడు. అతడు తన అన్న ఏశావును మోసం చేసి అతని వారసత్వాన్ని, తండ్రి దీవెనను తాను లాక్కున్నాడు. గుడ్డివాడైన తన తండ్రిని మోసం చేసి దానిని సంపాదించుకున్నాడు. ఆ వెంటనే అతడు పారిపోయాడు. అతడు ప్రేమించింది రాహేలు అనే ఒక స్త్రీనే అయినా నలుగురిని పెళ్లి చేసుకున్నాడు. అది అతని కుటుంబంలో అన్ని రకాల సమస్యలకు కారణమైంది.
యాకోబును ఒక పాఠం నేర్చుకునేలా చేసింది ఒకటే. అదేమంటే, అతని మామ అయిన లాబాను చేతిలో అనేక సంవత్సరాలు మోసపోయాడు. చివరికి అంతా తలకిందులయింది. బాగా కుంగిపోయిన యాకోబు తన స్వంత ఇంటికి తిరుగు ప్రయాణం అయ్యాడు. మార్గంలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. యాకోబు తనను దీవించమని దేవునితో ఏకంగా మల్లయుద్ధమే చేశాడు. కొంతమంది నిజానికి అసలు మారనే మారరు కదా. ఏది ఏమైనా అతని పట్టుదలని దేవుడు మెచ్చుకుని అబ్రహాముకు వాగ్దానం చేసిన దీవెనను యాకోబుకు అందించాడు. యాకోబు అనే అతని పేరును మార్చి అతనికి దేవునితో పోరాడేవాడు అని అర్థమిచ్చే ఇశ్రాయేలు అనే పేరు పెట్టాడు. ఇక ఈ గ్రంథంలోని చివరి భాగంలో దీనిలోని ప్రాముఖ్యమైన అంశాలన్నీ నెరవేరడం చూస్తాం. యాకోబు అతని కొడుకుల్లో చివరి నుండి రెండోవాడైన యోసేపును మిగిలిన వారికంటే ఎక్కువగా ప్రేమించాడు. అతనికి ఒక ప్రత్యేకమైన అంగీని కుట్టించాడు. అతని 10 మంది అన్నలు యోసేపు మీద ద్వేషం పెంచుకున్నారు. కాబట్టి వారు అతన్ని పట్టుకొని అతన్ని చంపాలని చూశారు. కాని దానికి బదులుగా వారు అతన్ని ఐగుప్తులో బానిసగా ఉండడానికి అమ్మేశారు. యోసేపు ఐగుప్తులో జైలులో ఉన్నాడు. ఆ కుటుంబం ఎంత విఫలమయ్యింది! అయితే దేవుడు యోసేపుతో ఉండి అతడు జైలు నుండి విడుదల పొందేలా చేశాడు. ఫరో అతణ్ణి ఐగుప్తు అంతటిపై తన తరువాత తనంతటి అధికారం గలవాడిగా చేశాడు. ఒక గొప్ప కరువు కలిగినప్పుడు యోసేపు ఐగుప్తు దేశాన్ని కాపాడాడు. అదే సమయంలో తన సోదరులు, తన కుటుంబం ఆహారలేమితో చావకుండా రక్షించాడు. ఇక్కడ మరొకసారి అబ్రహాము సంతానం చేసిన పాపానికి బదులుగా దేవుడు వారి పట్ల ఎంత నమ్మకత్వం చూపించాడో మనకు తెలుస్తున్నది. ఆయన ఆ అన్నదమ్ముల దుర్మార్గాన్ని సహితం ప్రాణాలు కాపాడే ఒక సంఘటనగా మార్చివేశాడు. ఈ గ్రంథం చివరిలో తన అన్నలతో యోసేపు, మీరు నాకు కీడు చేయాలని చూశారు, కాని అనేక మంది ప్రాణాలు నిలిచేలా దేవుడు దానినే మేలుకు ఉద్దేశించాడు అన్నాడు. ఈ మాటలన్నీ ఈ గ్రంథం చివరిలో రాయించడంలో ఉద్దేశం ఏమిటంటే, అవి కేవలం యోసేపు అతని అన్నల గాథను మాత్రమే కాకుండా ఈ గ్రంథమంతటి సారాంశాన్ని వెల్లడి చేస్తున్నాయి. ఆదికాండం 3వ అధ్యాయం నుండి మానవులు స్వార్థంతో జీవిస్తూ పాపం జరిగిస్తూ వచ్చారు. అయితే దేవుడు తన లోకాన్ని దాని మానాన దాన్ని విడిచిపెట్టడు. ఆయన నమ్మకంగా కొనసాగుతూ ప్రజల వైఫల్యాలను పట్టించుకోకుండా వారిని దీవించాలని నిర్ణయించుకున్నాడు. మరి ముఖ్యంగా స్త్రీ సంతానంగా ఒక విమోచకుడు పుడతాడని ఆయన చేసిన ఆ గొప్ప వాగ్దానం నెరవేర్పు ఏ విధంగా ఈ గ్రంథమంతటా అభివృద్ధి చెందుతూ వచ్చిందో మనం గమనించవచ్చు. ఆదికాండం 3వ అధ్యాయం గుర్తుంది కదూ? గాయపడిన ఆ విమోచకుడు వచ్చి ఆ సర్పాన్ని చితగ్గొట్టి పాపాన్ని దాని మూలాన్ని నాశనం చేస్తాడని ఆయన వాగ్దానం చేశాడు. ఈ గ్రంథ రచయిత ఆ వాగ్దానాన్ని నేరుగా అబ్రహాము వంశానికి కలిపాడు. దేవుడు తన ఆశీర్వాదాన్ని సకల జాతుల ప్రజలకి అందించే ప్రక్రియలో ఇది ఒక భాగం మాత్రమే.
ఈ వాగ్దానం అబ్రహాము నుండి యాకోబు నాలుగో కొడుకైన యూదాకు చేరింది. 49వ అధ్యాయంలోని చాలా ప్రాముఖ్యమైన గీతంలో ముసలివాడైన యాకోబు తన 12 మంది కొడుకుల్ని తన మరణ పడక మీద నుండి దీవించాడు. అతడు యూదా దగ్గరికి వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రముఖమైన రాజులు యూదాగోత్రం నుండి వస్తారని, ఒక రోజున ఆ గోత్రం నుండి ఒక రాజు వచ్చి ఈ లోక రాజ్యాలన్నింటినీ పాలిస్తాడని, ఆ విధంగా దేవుడు వాగ్దానం చేసినట్టు ఈ లోకమంతటికీ ఆ ఏదేను తోటలో దీవెనను తిరిగి నెలకొల్పుతాడని ప్రవచించాడు. తరువాత యాకోబు చనిపోయాడు. ఆ వెంటనే యోసేపు కూడా చనిపోయాడు. ఆ కుటుంబం విస్తరిస్తూ ఐగుప్తులోనే ఉండిపోయింది. ఆ విధంగా ఆదికాండం గ్రంథం భావి కాలంలో జరగబోయే వాటి గురించిన వాగ్దానాలు ఆశల మధ్య ఊగిసలాడుతూ ఉండిపోయింది. ఇక ఆ తరువాతి పేజీలు తిప్పి ముందు ముందు ఏం జరగబోతున్నదో తెలుసుకోవాలన్న ఆతృత మనలో అది పుట్టిస్తుంది. ఇప్పటికైతే ఆదికాండం మనకు చెప్పేది ఇదే.